ఏం కూర చేస్తున్నావు?
ఇగో మన్మిత, నేను ఇవాళ వంకాయ, గుత్తి వంకాయ చేయాలనుకుంటున్నమ్మా. చేస్తున్నా. అయితే గుత్తి వంకాయ చేయాలని అనుకుంటున్నాము. ఇగో దీనికి ఆయిల్ వేయాలమ్మా. ఆయిల్ వేసి ఇది కొంచెం కాగాలి. కాగా మంచిగా నూనె వేడైనాక, ఈ ఆయిల్ వేడైనాక ఇది చేయాలి. ఏంటి? ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసినాక, ఉల్లిగడ్డలు వేసినాక కొంచెము ఆయిల్ పెట్టి,
అదేం చేస్తున్నావు?
చిన్న మూకుడు పెట్టి ఇవేంటి, ఇవి వేయించాలమ్మా. ఏంటి? నువ్వులు. నువ్వులు వేయించి మంచిగా వేయించాలి ఎర్రగా. మంచిగా వేయించిన తర్వాత ఇందులో జీలకర్ర వేయాలి. ఈ ఉల్లిగడ్డలల్లో జీలకర్ర వేయాలి. బాగా ఎర్రగా కావాలి. ఇక ఇదేమో ఇవి నువ్వులు వేయించిన తర్వాత నువ్వులు వేయించి
అవును.
బాగా వేయించుకోవాలి. తక్కువ పెట్టుకోవాలి మమ్మీ, సిమ్లో పెట్టేసి. తక్కువ పెట్టుకోవాలి. వేయించినాం కదా, ఇంకా కొంచెం పల్లీలు కూడా పెడదాను. పల్లీలు కూడా వేస్తే నువ్వులు పల్లీలు రెండు మంచిగా దోరగా వేయించుకొని, ఉల్లిగడ్డలు అయినాయి. ఉల్లిగడ్డల తర్వాత
మెల్లగా.
ఇది మిక్సీ పడదాని.
పల్లీలు పొట్టు తీయాలి. పొట్టు తీసి ఈ పొట్టు తీసేసి మంచిగా మిక్సీ పట్టాలి. ఈ జారిలో మనము ఇప్పుడు ఏం వేసినామంటే నువ్వులు, వేయించిన నువ్వులు, వేయించిన పల్లీలు రెండు ఇందులో పెట్టుకోవాలమ్మా. మిక్సీ జారీలో పెట్టి.
ఉల్లిగడ్డలు?
ఉల్లిగడ్డలు తర్వాత వేయాలి. అది రెండు మిక్సీ చేసినాం కదమ్మా, పల్లీలు నువ్వులు మిక్సీ చేసినాక ఇది మనం ఉల్లిగడ్డలు వేయించినాం కదా, బాగా నూనెలో వేంపినాం కదా, ఆ వేంపిందంతా ఇందులో వేయాలి. మిక్సీ గిన్నెలో వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇది మెత్తగా చేద్దాం. ఇందులో దీనికి తగినంత, దానికి సరిపోను, దీనికి సరిపోను కారం పెట్టాలమ్మా. ఎంత? నేనైతే 2 మూతలు వేస్తున్నా, 2.5 మూతలు వేస్తా. దీనికి ఉప్పు కూడా దానికి తగినట్టు వేయాలి. దానికి తగినట్టు ఉప్పు కూడా. దీన్ని మిక్సీ చేసినది కారం ఈ పేస్ట్ మొత్తం ఒక గిన్నెలో పెట్టుకోవాలి. లాగా పోయాలి మమ్మీ. ఇది మంచిగా ఇప్పి దాంట్లో ఏదన్నా క్రిములు అవి ఇవి ఉంటాయి కదా, అవి కనబడేటట్టు చేయాలి. కోసి అందులో పెట్టి మంచిగా ఉప్పు వేసి ఇందులో నీళ్ళు ఉప్పు పెట్టి ఆ కోసి అందులో పడేస్తే అవి నల్లగా కాకుండా ఉంటాయి, కనరు పట్టకుండా. ఇట్లా మంచిగా దులుపుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకుంటే అందులో వాటర్ ఎంత ఉండదు. ఇలా పెట్టుకొని ఇందులో మనం ఇప్పుడు చేసిన పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు చేసిన పేస్ట్ ఉంది కదా, మనము ఇది పేస్ట్ చేసినాం కదా, పేస్ట్ చేసిన దాంట్లో ఇప్పుడు ఈ వంకాయ 4 మూలలు మంచి పువ్వులాగా వచ్చేటట్టు దీంట్లో ఈ పేస్ట్ పెట్టుకోవాలి. నింపి పెడితే ఇంకా కొంచెం జీలకర్ర ఉంచుకోవాలి. జీలకర్ర ఉంచుకొని బాగా ఆయిల్ వేడైనాక జీలకర్ర ఉంచుకొని నేను అదే బాండ్లోనే వేసినాను, నూనె పోసినాము. నూనె పోసినాం కాబట్టి జీలకర్ర కొంచెం వేడైనాక మళ్ళీ మనం కరివేపాకు ఉంచుకోవాలి. కరివేపాకు ఉంచుకొని అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి.
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం జీలకర్ర ఉంచి అల్లం వెల్లిగడ్డ పెట్టి, అల్లం వెల్లిగడ్డ వేసి ఒక్క యాలక్కాయ పెట్టిన ఇందులో, ఒక్క యాలక్కాయ, ఒక్క లవంగం, కొంచెం పసుపు, పసుపు ఉంచాలి. కొంచెం పసుపు ఉంచిన తర్వాత మళ్ళీ మనం వంకాయలు ఇందులో పెట్టుకోవాలి. ఈ కూరల ఈ బాండ కొంచెం వంకాయలు అన్ని బాండ పోసి బాగా కింది మీది కలిపి, కింది మీది కలిపిన తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి. బాయిల్ చేసుకోవాలమ్మా. ఇట్లా బాయిల్ చేసుకుంటే కొంచెం కిందంగా అడుగు పట్టదు కదా, అది అడుగు అంటుకోదు, మాడిపోకుండా అవుతుంది అనమాట. ఈ కలిపిన పేస్ట్ కూడా మొత్తం మొత్తం పెట్టేస్తే బాగుంటుంది కదా, స్లో అవుతుంది, మంచిగా సర్వ్ అయిపోతుంది. సర్వ్ అయిపోతుంది. ఇట్లా సర్వ్ వేసేసి అది వేసేసి కొంచెం వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకుంటే మూత పెట్టుకోవాలి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇట్లా ఇందాక ఇట్లా
అయితే మన్మిత అది కొంచెము ధనియాల పొడి కూడా పెడతాను. ధనియాల పొడి కొంచెం దీని మీద కొంచెం పెట్టాలి. చల్లితే మంచిగా ఉంటుంది. ధనియాలది కొత్తిమీర వేయాలి. కొత్తిమీర అబ్బా వచ్చిన.